వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద కోలుకోలేని దెబ్బ తగిలింది అనేది చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూగా పిలువబడే విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి ఇప్పుడే రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖని రాజ్యసభ చైర్మన్కి అయితే అందజేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తాను రాజీనామా చేయడానికి గల కారణాలను ఆయన సుదీర్ఘ లేఖ ద్వారా రాసుకొచ్చారు. అయితే అసలు మొత్తం విశ్లేషించుకున్నట్లయితే, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక ఇరిగిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే కార్యకర్త కష్టాన్ని చూసిన ఏకైక లీడర్ ఆయన, జెండా మోసిన నిజమైన కార్యకర్త ఆయన. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని కలవలేని చాలామంది విజయసాయిరెడ్డితో కలిసి విజయసాయిరెడ్డితో మాట్లాడి తమ కష్టాలను చెప్పుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉండేది. పార్టీ వ్యవస్థాపకంగా, నిర్మాణాత్మకంగా ప్రతి అడుగు ముందుకు వేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ముఖ్య వ్యక్తి విజయసాయిరెడ్డి. ఒక రకంగా చెప్పుకోవాలంటే విజయసాయిరెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు అనే సిచ్యువేషన్ కూడా వచ్చే తరుణం ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన తరుణంలో కూడా పార్టీని ఎలాంటి బ్యాడ్ ఇమేజ్ కానీ పార్టీకి ఎలాంటి లోటు లేకుండా చూసుకున్న వ్యక్తి విజయసాయిరెడ్డి. అలాంటి విజయసాయిరెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినంత గుర్తింపు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి లేకుండా పోయిందనేది సగటు కా సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆవేదన. కార్యకర్తలకు ఎలాగో గుర్తింపు లేదనుకుంటే ఇప్పుడు విజయసాయిరెడ్డికి కూడా గుర్తింపు లేకుండా పోయిందా అనే భావజాలం అందరిలో కలుగుతున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా ఆయన రాజీనామా లేఖనైతే ముందు పెట్టడం జరిగింది. ఈ రాజీనామా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక రకంగా కుదిపివేసిందనే చెప్పాలి. ఎందుకంటే పార్టీలో నెంబర్ టూ అనే పొజిషన్ జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఇచ్చింది కాదు, కార్యకర్తలే ఆయన కష్టాన్ని గుర్తించి ఆయనకి ఇచ్చింది. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబంతో మూడు తరాలు ట్రావెల్ చేసిన వ్యక్తి, వైఎస్ఆర్ కుటుంబంతో నలభై ఏళ్ల పాటు ట్రావెల్ చేసిన ఏకైక వ్యక్తి, వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఏ అంశాన్నైనా ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తన ఎత్తుగడలతో ముందుకు నడిపించగల సమర్థుడు, రాజకీయ చాణక్యుడు. ఎలా ఉండిద్దంటే ఒక్క మాటలో చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడలైనా విఫలమైన సందర్భాలు ఉన్నాయేమో కానీ విజయసాయిరెడ్డి ఎత్తుగడలు విఫలమైన సందర్భం లేదు అనడంలో అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారధిగా మారాడు, ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టాడు. అసలు చంద్రబాబు లాంటి వ్యక్తిని కోలుకోలేని దెబ్బ కొట్టడంలో కూడా మాస్టర్ మైండ్ విజయసాయిరెడ్డి. ఎన్నో సందర్భాల్లో chandrababu naidu ఈ మాటను కూడా ప్రస్తావించడం జరిగింది. అలాంటి విజయసాయిరెడ్డి నిజంగా కార్యకర్త కష్టాన్ని చూశాడు. రీజనల్ కోఆర్డినేటర్గా ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వ్యవహరించి పార్టీకి చాలా కీలకమైన దిశ నిర్దేశం చేశాడు. మరి వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా తీసుకోలేదా అనే సందేహం ఇప్పటికీ కార్యకర్తల్లోనే ఉంది. ఓకే, గవర్నమెంట్ పోయింది, పార్టీ ఘోర ఓటమి పాలైంది, ఇప్పుడు మళ్ళీ పార్టీ జీరో నుంచి మొదలవ్వాల్సిన సిచ్యువేషన్ కూడా ఆసన్నమైంది అనుకున్న తరుణంలో విజయసాయిరెడ్డి మీద ఒక పెద్ద బాంబే పేలింది. ఒక ప్రభుత్వ ఉద్యోగితో ఆయన వివాహేతర సంబంధం పెట్టుకున్నాడనేది ప్రకంపనలు రేపాయి. ఆ సందర్భంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయసాయిరెడ్డికి అండగా నిలవాల్సిన తరుణంలో సొంత పార్టీ నుంచే వెన్నుపోటు పొడిచారు అనే మాట అయితే చాలా ఎక్కువగా వినిపించింది. సో అప్పటి నుంచి విజయసాయిరెడ్డి చాలా సైలెంట్ అవ్వకుండా వచ్చారు. దాని తర్వాత ఆయనకి ఆయన్ని చాలా పక్కన పెట్టడం కూడా జరిగింది. పార్టీకి సంబంధించి రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్గా సజ్జలు నియమించడం, దాంతోపాటు దాంతోపాటు అనుబంధ విభాగాలకు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించేసరికి విజయసాయిరెడ్డిని పూర్తిగా పక్కన పెట్టారా అనే భావన అందరిలో కలిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తికి బ్యాక్ బోన్గా మారాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి ఆత్మలా మారాడు. కానీ ఈరోజు ఆయన ఆత్మగౌరవం దెబ్బతినిందని ఆయన భావించాడు. ఒక రకంగా చెప్పుకోవాలంటే సాయిరెడ్డి సహనం చచ్చిపోయిందా అనే భావన నిన్నటి నుంచి అందరిలో కలిగింది. ఎందుకంటే ఎవరి స్వార్థ రాజకీయాలకి ఈయన బలయ్యాడు అనేది ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో ఇక్కడ ఇంకొక యాంగిల్ కూడా కనిపిస్తూ ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ మొదలుపెట్టాడు, సాయిరెడ్డిని కావాలనే రాజీనామా చేసినట్లు యాక్ట్ చేయించి ఒక రెండు మూడు సంవత్సరాలు సైలెంట్ చేపించి గతంలో ఆయన చెప్పినట్లుగా ఆయన చేత ఛానల్ పెట్టించి ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుందో అనుకూల మీడియా అని చెప్పేసి దాని మీద రివర్స్ ఫైట్ చేయడానికి సాక్షికి ఇంకొక అస్త్రంలాగా మారడానికి విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఈ యాక్షన్లోకి దింపాడా అనేది కూడా ఈ ప్రశ్న కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచి విజయసాయిరెడ్డి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఏం స్పందించలేదు. ఎస్పెషల్లీ వైఎస్ఆర్ సోషల్ మీడియా మొత్తం విజయసాయిరెడ్డికి అండగా నిలబడింది. ఎందుకంటే ఎవరైనా రిజైన్ చేస్తే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళ మీద విమర్శనాస్త్రాలతో ఎగిరిపడేది. కానీ విజయసాయిరెడ్డి లాంటి ఒక వ్యక్తి రిజైన్ చేస్తే వైసీపీ ఆయనకి అండగా నిలబడింది. ఈరోజు ఉదయం చూసుకున్నట్లయితే గురుమూర్తి, తిరుపతి ఎంపీ గురుమూర్తి ఆయన ఇంటికి వెళ్ళి రిజైన్ చేయొద్దని ఒకసారి కోరడం జరిగింది. దాంతోపాటు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా విజయసాయిరెడ్డి గారు తమ నిర్ణయాన్ని పునఃసమీక్షించుకుంటే బాగుండిద్దని చెప్పేసి, అంటే సాయిరెడ్డి గారి నిర్ణయాన్ని కొద్దిగా ఆపుకోవాలి, ఇలాంటి టైంలో ఇది కరెక్ట్ కాదు, పార్టీ చాలా కష్టకాలంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి స్టేట్లో లేరు, సో సాయిరెడ్డి ఇలాంటి వ్యక్తి లేకపోతే పార్టీని ముందుకు నడిపించడం కష్టమని చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే సాయిరెడ్డి కోటరీ అనేది చాలా వేరేగా ఉంది, సాయిరెడ్డి స్కెచ్ అనేది చాలా వేరుగా ఉండిద్ది. సాయిరెడ్డి టీంలో ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనే దానికంటే కష్టపడిన సామాన్య కార్యకర్తను సాయిరెడ్డి అనేది గుర్తిస్తారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామందికి తెలిసిన విషయం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాయిరెడ్డి లేకపోతే బ్యాక్ బోన్ విరిగిపోయినట్లే అని చాలామంది అనుకుంటున్న టైంలో జగమొండి జగన్ దగ్గర నుంచి కూడా, అంటే ఆయన కోటరీ సైడ్ నుంచి కూడా వినిపిస్తున్న ఇంకొక మాట ఉంది, సొంత చెల్లే దూరం పెట్టినా కానీ సొంత చెల్లే విమర్శించినా కానీ పట్టించుకోని వ్యక్తి విజయసాయిరెడ్డిని పట్టించుకుంటాడా అంటే జగన్కి at the end of the day కార్యకర్త ముఖ్యం, పార్టీ ముఖ్యం తప్ప జగన్తో ఉండేవారెవరు జగన్ నుంచి వెళ్ళిపోయేవారు ఎవరు అనేది జగన్మోహన్ రెడ్డి పట్టించుకునే వ్యక్తి కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఇంకొక వర్గం మాట్లాడుతూ ఉంది. ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే విజయసాయిరెడ్డి ప్లేస్ని రిప్లేస్మెంట్ చేయడానికి అక్కడ ఎవరున్నారనే దానికంటే ఈ ప్లేస్ని రిప్లేస్మెంట్ చేసినా కానీ విజయసాయిరెడ్డి వేసే ఎత్తుగడలు అక్కడ వేయగలిగిన వ్యక్తి వస్తారా లేదా, లేదంటే విజయసాయిరెడ్డి లాగా పార్టీ క్యాడర్తో యాక్టివేట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పార్టీ గ్రౌండ్ రియాలిటీని పైకి తీసుకొచ్చే వ్యక్తి ఉంటారా అనేది ప్రశ్నార్థకంగానే మారింది.